హలో అండి అందరికీ. చూడండి మా అత్తయ్య గారు ఎలా చేస్తున్నారో. అది మంచిడి గుమ్మడికాయ. దాన్ని పాయసం చేద్దామని ఫిక్స్ అయిపోయాము ఇవాళ. అది మా వెనకాల చెట్ల దగ్గర ఒక ఇత్తనం పెట్టారంట అత్తయ్య గారు. అది పెరిగి పెద్దయి కాయలు కూడా కాసింది. కోతులు ఆగం చేస్తున్నాయని కోసేసాం. అసలు యాక్చువల్గా దీపావళి చేసుకుందాం అనుకున్నాం. అప్పుడు నోములు ఉంటాయిగా కుదరదులే అనుకుని ఒక చెక్క ట్రై చేద్దామని చెప్పేసి ఒక్క చెక్క పగలగొట్టేసి ఆ చెక్క తొక్కు తీసేసి అంతా ఎలా చేస్తున్నారో చూడండి. ట్రై చేద్దాం అనుకున్నా, ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాం. ఆ కాయ చూసేసరికి చేద్దాం అనిపించింది, చేద్దాం అనేసి క్లీన్ చేసేస్తున్నారు. చూడండి ఎలా ముక్కలు అలా పగలగొట్టేసి పై పై తొక్కు తీసేసి, సీడ్స్ అసలు ఉంచకూడదు, విత్తనాలు. వాటిని నీట్గా కట్ చేసేసి అవి తీసేస్తే మంచిది, తినడానికి చాలా బాగుంటుంది. అంతే, విత్తనాలు తినకూడదు. మంచి గుమ్మడికాయ తింటే ఒళ్ళు నొప్పులు వస్తాయి అని అంటారు. బట్ అది నిజమో కాదో మాకైతే తెలీదు. మేమైతే తింటాం, తినేస్తాం. <laughs> వచ్చినా పర్లేదు అనిపిస్తుంది, అవి చూస్తే తినాలనిపిస్తుంది. చూడండి, అది ఎవరికీ తెలియదండి నిజంగా ఒళ్ళు నొప్పులు వస్తాయి అనేది. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, చూద్దాం. చేసేసారు, క్లీన్ అయిపోయింది ఫస్ట్ ఫస్ట్గా. అవి ముక్కలు నెయ్యి కరగబెట్టేసాం, గిన్నెలో నెయ్యి తీసేసాం. దీన్ని నెయ్యిలోనే వేయాలండి, నెయ్యితోనే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ గీలు ఏం వాడొద్దు, సరేనా? గీ ఓన్లీ నెయ్యితోనే వాడాలి. కొంచెం సేపు మగ్గిన తర్వాత ఆవిరి పెట్టేస్తున్నాం. ఆవిరంటే పైన గిన్నె మీద వాటర్ వేసేసి ఆవిరి పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత బెల్లం వేసేసారు అత్తయ్య గారు. ఆ బెల్లం గీ ముక్కలు టేస్ట్ చాలా అదిరిపోతుంది అని అన్నారు. చూద్దాం టేస్ట్ చేశాక. చాలా అంటే చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. మగ్గే అంటే అవి కొంచెం పండితే బాగుంటుంది అన్నారు. బట్ చూద్దాం, పండలేదు కదా, అయినా ట్రై చేసినాం మేము. చూడండి ఎలా అయిందో. కొంచెం సేపు అయిన తర్వాత చూసారు, అవి కొంచెం ఉడికిన తర్వాత నెక్స్ట్ ట్రై చెక్ చేసేసి మళ్ళీ వాటర్ గిన్నె పెట్టేసేసారు. ఓకే, అవి కొంచెం మగ్గేసాయి, కలర్ వచ్చాయి చూసారా, న్యాచురల్గా ఉంది కలర్. ఓకే, అప్పుడు దాకా మనం వెజిటేబుల్స్ కట్ తీసుకుందామని బయటకు వచ్చేసాను. చూడండి, అవి న్యాచురల్గా దొరికే వెజిటేబుల్స్ అన్నమాట. అంటే అత్తయ్య గారు ఇంట్లో అన్నీ న్యాచురల్గా పెంచుతారు, ఏదైనా సరే బయట కొనరు. కొంతమంది అంటారు కదా, వీళ్ళు అసలు కొనుక్కోరు, అన్నీ కొనకుండా తింటారు అంటారు. నిజం చెప్పాలంటే వాళ్ళే గ్రేట్ అండి, ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా న్యాచురల్గా తినడం. చూడండి, నేనైతే దొండకాయలు, బచ్చల కూర, మునగాకు అన్నీ కోసేసుకున్నాను. నిజం చెప్పాలంటే అన్నీ పెంచుతారండి ఇంట్లో. నేనైతే అన్నీ తీసేసుకున్నాను నాకు కావాల్సినవి.
మనకైతే నిజం చెప్పాలంటే వారానికి సరిపడా కూరగాయలు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. వచ్చినప్పుడల్లా తీసుకొని వెళ్తాం మేము. ఫస్ట్ అసలు మనకు ఆరోగ్యం ఇంపార్టెంట్ అండి. బయట మందులు కొట్టి ఏదైనా సరే అవి తినొద్దు. పిల్లలకి పెడుతున్నాం మనం, ముందు ఇంపార్టెంట్ అది. పసిపిల్లలకి పెట్టడం. చూడండి, గోడు చిక్కుడుకాయలు కోసేసుకున్నాను. నెక్స్ట్ బచ్చల కూర, కరివేపాకు అన్నీ దొరుకుతాయి, పచ్చిమిరపకాయలు అన్నీ దొరుకుతాయండి అక్కడ. లేనిదంటే తెలీదు, మనం తినే అయితే దొరుకుతాయి. మనం ఏదైనా మన చేతుల్లోనే ఉంటుంది ఏది చేయాలన్నా. బచ్చల కూర నాకైతే సరిపోతుంది, చాలా రోజులు వస్తుంది, ఒక 3-4 టైమ్స్కి వస్తుంది. చాలా కోసేసుకున్నాను. దొండకాయలు. ఆరోగ్యాన్ని మాత్రం కాపాడుకోవడం బెటర్ నాకు తెలిసి. చూడండి, అంతలోకి అయిపోయింది. ఓకే, మగ్గేసింది.
ఏంటిది?
కొంచెం బెల్లం వేసేసారు మళ్ళీ అత్తయ్య గారు టేస్ట్ చేసి ఒకసారి సరిపోలేదు అనుకుంటా బెల్లం వేసేసారు. గుమ్మడికాయ పాయసం ఇలా చేస్తారని నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం చూడడమే. అయినా తీద్దాం రండి, నేనే చేసేసాను. ఓకే, కాలిద్దని దాని మీద పెట్టాను. 2 గిన్నెలు అయితే పెట్టాను 2 మెంబర్స్కి. ఫస్ట్ టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చూడండి, చాలా బాగుందండి న్యాచురల్గా. కలర్ అయినా ఏదైనా గుమ్మడికాయ పాయసం అంటే ఇలా ఉంటుందని నేను ఎప్పుడూ చూడలేదు. చూద్దాం, 2 మెంబర్స్కి అయితే పెట్టేస్తున్నాను, ఎలా ఉంటుందో చూద్దాం టేస్ట్. మీకు నోరు ఊరుతుందా? తినాలనిపిస్తే చూడండి. మా హస్బెండ్ నేను మజ్జిగ చేస్తుంటే తీసేసుకున్నాడు, పెట్టుకొని రా అని. చూడండి, ఒకసారి టేస్ట్ చేసి నాకు ఇచ్చేస్తాడు. ఓ, నాకు ఇచ్చేసాడు. నేనైతే తిన్నాను, బాగుంది, చాలా ఎంజాయ్ చేశాను. మా అత్తయ్య గారు కూడా తినేశారు. Thank you.